హాయ్ అండి, welcome back to Kitchen Cravings. ఈరోజు వీడియోలో దొండకాయతో ఒక టేస్టీ అయిన ఫ్రై రెసిపీని చేయబోతున్నాము. అలానే దొండకాయ ఫ్రై చేసేదానికి నేను ఒక టిప్ కూడా ఇస్తాను మీకు. అంటే మనకి ఎక్కువ ఫ్రై ఐటమ్స్ అన్నీ అడుగు పడుతూ ఉంటాయి కదా, కానీ దొండకాయ ఫ్రైకి ఒక డిఫరెంట్గా చేయొచ్చు. అది ఎలానో నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దొండకాయలు నేను ముందుగానే శుభ్రం చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలానే ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం వేగితే ఏంటంటే మనకి ఆ పచ్చి వాసన అనేది పోతుంది. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. దొండకాయల్లోకి సాల్ట్ వెళ్ళడానికి నేను ముందే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్లేట్తో కవర్ చేసుకొని ఆ ప్లేట్లో నేను ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎస్పెషల్లీ వాటర్ యాడ్ చేయడానికి రీజన్ ఏంటంటే బేసిక్గా దొండకాయ ఫ్రై అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. సో ఆ ముక్క అన్నది మగ్గడానికి చాలా టైం టేకెన్ అనమాట. సో ఇలా వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే ముక్క అన్నది ఫాస్ట్గాను మగ్గిపోతుంది, మనం పద్ద పద్దాక దాన్ని కలుపుకొని అవసరం లేదు. చూడండి వాటర్ ఎలా ఎవాపరేట్ అవుతుందో. కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనకు ముక్కలు అన్నవి చాలా సాఫ్ట్గా అయిపోతాయి. కొంతమంది చేస్తే కొంచెం గట్టిగాను కొంచెం పచ్చిపచ్చిగా ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇదొక టెక్నిక్ అనమాట ముక్కలు మగ్గడానికి. చూడండి ముక్కలు ఎంత మంచిగా మగ్గిపోయి ఉన్నాయో, అస్సలు అడుగు పట్టలేదు చూడండి మీరే. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. దాంతోపాటు మీకు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక ten to fifteen minutes fry చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం like, share and subscribe to my channel. Thank you for watching.